శ్రీ కొండల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కదిరి. సో కదిరి అంటే కన్నా మనకి గుర్తుకొచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్. ఇయర్కి ఒక్కసారి అక్కడ జరిగే రథోత్సవం అంటే తిరుమలలో ఎలా జరుగుతుందో అంతకంటే వైభవంగా జరుగుతుందని చెప్పవచ్చు. సో చాలామంది భక్తులు కర్ణాటక నుంచి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ త్రీ మూడు యొక్క రాష్ట్రాల ప్రజలు కూడా తరలి వస్తారు. ఎందుకంటే అంత సత్యమైన దేవుడు, అంత ఇష్టంగా కొలిచే దేవుడు అనేసి అంటూ ఉంటారు. సో అలాంటి మొదటి పాదం ఎక్కడ పెట్టాడు, సో కదిరిలో ఏ కొండపైన పెట్టాడు, మొత్తం అక్కడ టెంపుల్ ఏమి, పుట్ ప్యారెట్ అంటే ఏమిటి, మొత్తం అంతా నేను వివరంగా మీకు నేను తెలియజేస్తాను. వీడియో ఎక్కడ మిస్ కావద్దండి, సూపర్ ఉంటుంది వీడియో అయితే కదా. సో కొద్దిగా లెంత్ ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఇలాంటి హిస్టరీస్ వీడియోస్ మీరు ఎక్కడ చూసినా చిక్కవన్నమాట. ఓన్లీ ఒక Kiku vlogs చూడ వెంటనే మీకు చిక్కుతాయి అన్నమాట. ఇప్పుడైతే కనుక మనం దాదాపు టెంపుల్ దగ్గరికి వచ్చాం. మొత్తం వ్యూ మొత్తం అంతా చూసి ఒక అడవిలో ఉంది. మొత్తం అంతా కూడా మీరు చూడండి. ఆ తర్వాత మీరు ఎటువంటి కామెంట్ పెట్టాలని నాకు అక్కడ సెండ్ చేయండి, నేను చదివి మీకు ఆన్సర్ ఇస్తాను, ఓకేనా. సో ఇక్కడ చూడండి, మొత్తం మనం వచ్చిన ప్రదేశం అయితే కనుక ఇక్కడ అనమాట. సో తరువాత మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అన్నీ కూడా మనం వివరంగా తెలుసుకున్నాం. సో వీడియో అయితే కనుక మొత్తం అంతా కూడా లైవ్లో వాచ్ చేసాను చూడండి.
సో ఇక్కడైతే కోతులు దండిగా ఉన్నాయి చూడండి, వాటికి పండ్లు వేసారనమాట. సో ఇది వచ్చి రావి చెట్టు, ఇక్కడ మొదటి పాదం పడింది. సో ఇది వచ్చి మీకు కొలను కూడా చూపిస్తాను. మొత్తం అంతా కూడా అడవి ఇది. సో అడవిలో వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ మొదటి పాదం పెట్టి తరువాత శ్రీ కదిరిలో వెలిసాడు అనేది కూడా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ చూస్తే మనకి కోతులు అన్ని కూడా కనపడుతున్నాయి కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవి విజువల్ చూడడానికి. ఇక్కడ చూడండి. సో ఒకసారి మనం కూడా ఆ కోతులతో ఫోటో దిగాలి అనుకుంటున్నాం. సో చూడండి, అవన్నీ కూడా మనకి ఇక్కడే ఉన్నాయి. మొత్తం అన్ని కూడా ఏం మాట్లాడు, అలవాటు పడిపోయాయి కాబట్టి అవి ఏం మాట్లాడు అనమాట. సో ఫైనల్గా మనము ఇక్కడ కొండ దగ్గరకు వచ్చాం. ఈ కొండ దగ్గర వచ్చేసి మొత్తం అంతా కూడా ఆ యొక్క స్వామివారు అడుగు పెట్టిన అక్కడ చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా, అది కొలను అనమాట. ఆ కొలను దగ్గర కూడా మనం వెళ్దాం. సో అక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ కోతులకి మీ నుంచి ఒక హ్యాపీ మూమెంట్ చూడండి, ఇంత దగ్గర నుంచి తీసేయడం జరుగుతుందో. సో ఇప్పుడు మనం ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఆ టెంపుల్ ఏమేమి ఉందో అనేసి మనం చూసుకుని వద్దాం. తరువాత మెయిన్ టెంపుల్, ఆ మెయిన్ టెంపుల్ గుండె కింద అమరి ఉన్న ఆ యొక్క నరసింహస్వామి మొదటి పాదం చూసుకున్న తర్వాత మనం తిరిగి బయలుదేరదాం. సో అంతవరకు కూడా మనది ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, మన ఛానల్ ఫాలో కాకపోతే అందరూ ఫాలో కావండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ఇంకా సరే వెళ్దాం మరి. సరే మనం అనుకున్న టెంపుల్ మొదటిది ఇదనమాట. సో వెళ్తున్నాం. సో ఒకటే వచ్చాను కాబట్టి స్టిక్ రూపంలో మాకు ఈ వ్యూ అనేది నేను చూపించడం జరుగుతుంది. మొత్తం అది చూడండి, పైన అంతా కొండ అనమాట. సో ఈ లోపల వచ్చేసి ఎవరున్నారు అనేది కూడా ఎవరికి తెలియదు. మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైం అనేది వెళ్తున్నాను. సో ఏమంటే లోపల ఏముంది అని తెలుసుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడైతే ఎవరు లేరు, చాలా పురాతనది అని చెప్పవచ్చు. సో స్లిప్పర్స్ ఇక్కడే వదిలేసి మనకు ముందుకు వెళ్దాం. ఎవరు లేరు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
సో ఇక్కడైతే కన గుడి మొత్తం అంతా కూడా క్లోజ్ చేయడం జరిగింది. అంటే ఇదేందో కొద్దిగా రాసడం జరిగింది కానీ ఈ గుడి మొత్తం క్లోజ్ చేసి చూడండి, పూర్వం కట్టిన కట్టడం కనుక మనకి మొత్తం అంతా ఈ విధంగా ఉంది. సో చూడండి, ఇక్కడ కొన్ని ఈ బండను పగలగొట్టడానికి కూడా ట్రై చేయడం జరిగిందనమాట. ఇక్కడ వెళితే కనుక మనం ముందరికి ఇంకా వెళ్ళే కొద్దీ మొత్తం అంతా కూడా అడవే ఇది. ఇక్కడ ఏమీ కూడా లేదు, లేకపోతే మొత్తం అడవే. బ్యాక్ నుంచి వ్యూ చూడండి, రూము అంటే చాలా అంటే చాలా పాచి పెట్టిపోయింది చూడండి పైన. అంటే ఎన్నో సంవత్సరాల కింద నుంచి ఇది మూసివేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఓం అని రాయడం, ఇక్కడ ధ్వజస్తంభం. ఆ ధ్వజస్తంభం అయితే అసలు ఆ యొక్క చెట్లలోకి అమిరిపోయింది అనమాట. చూడండి మొత్తం అంతా రాళ్ళు రెప్పలు. ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద కొండలు గుట్టలు అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకి. చూడండి ఇక్కడైతే మొత్తం అంతా క్లోజ్ చేశారు. సో క్లోజ్ చేసినారు కాబట్టి మనం తెరచనీకి చూపించడానికి కూడా వీలు లేదు. సో మొత్తం అంతా ఇప్పుడు ఫస్ట్ రూమ్ అనేది దేవస్థానంలో ఒక క్లిప్ అనేది అయిపోయిందనమాట. సో సెకండ్ క్లిప్ దాకా మనం వెళ్దాం. ఇదేంటంటే ఇక్కడ వచ్చింది నవగ్రహ సన్నిధి. అంటే నవగ్రహాలు తెలుసు కదా, తొమ్మిది నవగ్రహాలు ఆ సన్నిధి అనమాట. ఇక్కడ చూస్తే పేరు కనపడుతుంది. సో తర్వాత ఇప్పుడు మెయిన్గా ఆ చేదబావి ఏమి, మొత్తం ఆ స్వామి వారి యొక్క కొలను ఏమి అన్నీ కూడా తెలుసుకుందాం. సో నిదానంగా వెళ్తా ఉన్నాం. సో మనం వెళ్తే మొత్తం ఒక్కోటి ఒక్కోటి కూడా మనము వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేద్దండి, నేను మీకు చెప్తా వస్తాను. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే కనుక మనకి నాగలకట్ట అనేది కనపడుతూ ఉంటుంది. సో ఈ నాగలకట్ట చాలా పురాతనం. చూడండి నాగలకట్ట అనేది కూడా మనకు కనపడుతుంది ఇక్కడ. సరే నాగలకట్ట కూడా మనం చూడొచ్చు. చూడండి అలాంటి చాలా మహిమ అనేది ఇక్కడ ఉంటుంది అనేది చాలా మంది వస్తూ ఉంటారు అని కూడా చెప్తూ ఉంటారు. సో అందులో భాగంగానే మనము రావడం, ఇలాంటి తెలియని కొన్ని టెంపుల్స్ని మీ ముందుకు తీసుకురావడం మన విలేజ్ ట్రిప్స్ కాబట్టి అందుకనేసి మనం తీసుకురావడం ఈ వీడియోని జరుగుతూ ఉన్నది. సో ఇంకా ముఖ్యంగా ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కొలను అనేది ఉందన్నమాట. ఆ కొలను కూడా ఇప్పుడు వెళ్దాం. చూడండి వేప చెట్టు రావి చెట్టు రెండు కూడా మన బ్యాక్ సైడ్ ఉన్నాయి. అలాగే ఆ టెంపుల్ నా బ్యాక్ సైడ్ ఉండే టెంపుల్కి ఇంకా మనం అడుగు పెట్టలేదు, అక్కడ కూడా వెళ్దాం. సరే ముందుగా ఆ కొలను. సో ఇప్పుడు వెళ్తున్నది ఆ కొలను దగ్గరికి. సో ఒక రోడ్ రోడ్డు మార్గం పక్కన ఆ కొలను అనేది అమరి ఉన్నది అనమాట. సో ఆ కొలను చూడనీకి రెడీగా ఉన్నారా మీరంతా?
సో ఆ కొలను దగ్గరకు కూడా మనం వచ్చాం. చూడండి మొత్తం ఆ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు మొదటి పాదం పెట్టిన దగ్గర ఈ కొలను అసలు ఎప్పుడు కూడా ఈ వాటర్ అనేది ఇంకిపోలేదన్నమాట. చూస్తున్నారు కదా, అసలు ఇంకిపోలేదు, ఇప్పటికి కూడా అలానే ఉన్నాయి, పాచి పట్టినట్లున్నాయి చూడండి. మొత్తం చుట్టుపక్కల మొత్తం అంతా. మనము వచ్చింది ఫస్ట్ ఆ యొక్క టెంపుల్ నుంచి మొదలెట్టి ఈ రూమ్ చూపించాం. ఈ రూమ్ చూపించిన తర్వాత ఆ రూమ్లోకి వెళ్దామని చెప్పాం. సో నిదానంగా స్లోగా మనం ఈ యొక్క కొలను నుంచి ఆ రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి ప్రయత్నిస్తుంది. అలాగే ముఖ్యంగా మనకి ఇక్కడ చేదబావి అనేది కూడా ఒకటి ఉందన్నమాట. ఆ చేదబావి దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా చూసి వద్దాం అనమాట. సో చూడండి, ఇదే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కొలను అని అంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా మొత్తం ఈ కొలను. సో ఒక్కొక్క వీడియో క్లిప్ నుంచి మొత్తం అంతా అర్థమయ్యేటట్టు నేను చూస్తున్నాను. చూడండి కొలను, నా బ్యాక్ సైడ్ మొత్తం కొలను. ఇంకా ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం టెంపుల్స్, ఆ గుండె కింద మరి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు. మొత్తం ఇదంతా కూడా అడవి ప్రాంతం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఆ యొక్క కొలంలోకి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు మనం చూస్తున్నది చేదబావి దగ్గరికి వెళ్తున్నాం. చాలా సంవత్సరాల కింద నుంచి ఆ చేదబావి ఉంది. ఆ చేదబావి ఎంత లోతుందో కూడా ఎవరికీ తెలియదు కదా. సో కనుక ఇప్పుడు ఆ చేదబావి ఎంత ఉందో కూడా మనం చూద్దాం. ఆ టెంపుల్ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఆ టెంపుల్ వ్యూ చూడండి. సో ఈ చేదబావి ఎంత లోపలికి ఉందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి పురాతన చేదబావి. ఇది వచ్చేసి నీళ్లు తోడుకోవడానికి చట్టం. చేదబావి ఎక్కువ లేదు, చిన్నగానే ఉంది. సో ఈ చేదబావి చూడండి ఎంత లోపల వరకు ఉందో, చాలా లోపల వరకు ఉంది చేదబావి. అసలు చూడండి, వామ్మో ఊడిపోయింది కానీ లేదంటే చాలా లోపల వరకు ఉండేది చేదబావి. వాటర్ అనేటివి ఈ చేదబావి నుంచి తీసుకొని వెళ్ళి ఆ స్వామివారికి పూజ చేసేవాళ్ళు అనమాట. ఎక్కువ లేదు కానీ ఇక్కడ పేరు కూడా ఉంది చూడండి. వ్యూ ప్రదేశం. బ్యాక్ సైడ్ వెళ్తే చేదబావి యొక్క టోటల్ చూడు ఇంత చిన్న అమరికను ఇంకొకసారి మళ్ళీ చూద్దాం చూడండి. ఇది వచ్చేసి తాడు అనమాట. తాడు నుంచి లాగేది వాటర్ మొత్తం అంతా కూడా ఆ బండల నిర్మాణం ఇదంతా. చూడు చూడు.
సో ఇంకా వచ్చేసి మెయిన్ టెంపుల్లోకి ఇప్పుడు మనం ఎంటర్ అవుదాం. సో అదే మెయిన్ టెంపుల్ అనమాట. సో మెట్ల నుంచి వెళ్ళాలి. అట్లా ఎవరో వచ్చి వెళ్ళారు. ఇప్పుడు ఈ కోత అయితే నన్ను భయపడేస్తాను స్వామి, బండి పైన వచ్చేసింది ఇది. సరే ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాం. ఇదే మొదటి ఎంట్రన్స్ అనమాట. సో ఈ స్టెప్స్ ఇవి నీట్గా వన్ బై వన్ చూస్తున్నారు కదా. ఇది లక్ష్మీ నరసింహ వారి మొదటి యొక్క పాదం అనమాట ఇది. టెంపుల్ నీట్గా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఏదో ఉంది, సీతారాముల వారి సన్నిధి అనమాట. ఈ గుండు నుంచి వెళ్ళాలి. సో ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇక్కడ వచ్చేసి జై శ్రీరామ్ అని ఉంది టెంపుల్ అనమాట. ఇది మొత్తం అంతా గుండు అనమాట. చూడండి సన్నిధి చూడండి, మొత్తం నిర్మాణం అంతా బండ నిర్మాణం ఇది. బండతో నిర్మించిన టెంపుల్ ఇది మొత్తం అంతా కూడా. మనం ఇప్పుడు వచ్చింది ఈ గుండు ఉంది కదా, ఈ గుండుతో నుంచి ఈ మధ్య సరకలో నుంచి వచ్చాం మనము. చూడండి సరకలో నుంచి రావడం జరిగింది. ఇక్కడ సన్నిధి, ఈ సన్నిధిలో మనకి కొలువు తీరినారు శ్రీ సీతారాముల వారి సన్నిధి. ఇక్కడ చూడండి కనపడుతుంది స్వామివారు మనకి ఇక్కడ స్పష్టంగా. ఒకసారి లైటింగ్ వేసి చూద్దాం.